Chittoor update news కి స్వాగతం. చిత్తూరు నగరంలోని కొంగారెడ్డిపల్లిలో రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా డీసీసీబీ బ్యాంక్ నూతన ప్రహరీ నిర్మాణానికి ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, డీసీసీబీ చైర్మన్ అమాస రాజశేఖర్ రెడ్డి భూమి పూజ చేశారు. రోడ్డు విస్తరణ, అభివృద్ధి పనుల కోసం ప్రస్తుతం ఉన్న కాంపౌండ్ వాల్ను తొలగించి లోపల వైపుగా నూతన కాంపౌండ్ వాల్ నిర్మించనున్నారు. రహదారి విస్తరణ పనులకు స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన డీసీసీబీ యాజమాన్యాన్ని ఎమ్మెల్యే అభినందించారు.
సరోమాయ మంగళం మంగళం భగవానిష్ట మంగళం గణద్వయ మంగళం పుండరీకాక్ష హరణాగతవత్సల కళ్యాణార్వేదఘత్రాయ కవితాత్ర ప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. రాజాదిరాజాయ ప్రసన్నసాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన కామ కామాయ మహ్యం కామేశ్వర వైశ్రవణాయ దాదహే కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ తే నమః.
5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న డిసిసి బ్యాంక్, కోఆపరేటివ్ బ్యాంక్ ఇది. ఈ బ్యాంక్ చైర్మన్ అమాస రాజశేఖర రెడ్డి గారు అడగగానే చిత్తూరులో ప్రతి ఒక్కరూ ప్రతి ప్రభుత్వ కార్యాలయానికి సంబంధించిన ఇన్ఛార్జీలు కావచ్చు, దానికి ముఖ్య అధికారులు ఎవరైనా కావచ్చు, ఎమ్మెల్యేగా నేను అడిగే ఒకే ఒక రిక్వెస్ట్ ఏమంటే, ఏ రకంగా అయితే అడిగిన తక్షణం కాంపౌండ్ ఎత్తి లోపలికి మా నిధులతో మేమే కట్టిస్తాము అనే మాట చెప్పినందుకు ముందుగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాగే ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే మన ఊరు బాగుపడాలి అంటే తలా ఒక చెయ్యి వేయాలి. ఇక్కడికి వస్తానే 100 సంవత్సరాల ఆ ఒక పైలాన్ని కూడా రెండు చేతులు కలిస్తేనే బలము అనే విధంగా ఒక చిహ్నానికి రూపొందించి వారి సమయంలో పెట్టారు. ముఖ్యంగా నాకు ఇటువంటి నాయకులైన, ఇటువంటి లీడర్షిప్, ఇటువంటి చైర్మన్లు ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి చిత్తూరు పట్టణంలో రోడ్డు వైడనింగ్కి సహకరించి, వైడనింగ్తో పాటు తమ సొంత నిధులు అంటే ఆ ఒక సంస్థకు సంబంధించిన నిధులతో వాటిని తీసి లోపల కట్టుకోగలిగితే మన ఊరు ఎంతో అద్భుతంగా, ఆనందంగా, అందంగా కూడా తయారైతుంది. మనం చెప్పినట్టే స్మార్ట్ సిటీకి పునాది ఆల్రెడీ ప్రారంభమైంది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ మన కొంగారెడ్డిపల్లి ఎన్పిఎస్ పక్కలో ఈ మన కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గారు ఫస్ట్ ప్రభుత్వ పనిగా ప్రభుత్వానికి సహకరిస్తూ ఏదైతే ఈ పని చేశారో ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకి పలమనేరు రోడ్డు కూడా ఇదే విధంగా పోలీస్ స్టేషన్ వారికి కానీ, అలాగే మన అనిమల్ హస్బెండరీ వారికి కానీ ఇదే విధంగా చెప్పా, వారు కూడా ముందుకు వచ్చి ఓకే చెప్పారు. సో పట్టణం మొత్తం ఇదే విధంగా అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఇటువంటి వారికి మా చిత్తూరు నియోజకవర్గ ప్రజల తరపున మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ముఖ్యంగా ఒక మంచి పని, 10 మందికి ఉపయోగపడే పని చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ సహకరించాలి. ఎమ్మెల్యే గారు ముఖ్యంగా రోడ్డు వైడ్నింగ్ పొద్దున్న 8 గంటలకు స్కూల్ పిల్లలు వెళ్ళేటప్పుడు మీరు గమనిస్తే ఎంత ఇబ్బంది పడుతున్నారో చిన్నపిల్లలు, ఎన్ని యాక్సిడెంట్ జరుగుతున్నాయి. సాయంత్రం 5 గంటలకు పూర్తిగా ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న టైంలో, స్కూల్ వదిలే టైంలో కానీ కాలేజీ వదిలే టైంలో చాలా ఇబ్బందిగా ఉంది. ఒక చిన్న పిల్ల నిలేసిన ఎమ్మెల్యే గారిని, నాకు ఇబ్బందిగా ఉంది ఈ స్కూల్ కావడం ట్రాఫిక్ అనే ఒక పాప కంప్లైంట్ మీద తను ఎంత పెద్ద ఎత్తున ఎంత గొప్పగా ఆలోచించి, చాలా మంది రాజకీయ నాయకులు రోడ్డు వైడనింగ్ అంటే భయపడతారు, రేపు మన పరిస్థితి అది ఏ మాత్రము 100కి 1% ఆయన మనసులో ఉంటే ఉంటే లేకపోతే, బట్ మంచి పని చేయాలి, 10 మంది సంతోషంగా హ్యాపీగా కంఫర్టబుల్ గా తిరగాలి చిత్తూరులో అని, ఎక్కడా కానీ యాక్సిడెంట్ కావాలి, కింద పడి కాలు తెంచుకోకూడదు, దుర్ఘటనలు జరగకూడదు అనే మంచి స్వభావం కలిగి మంచి పనికి ఆయన నాంది పలికినప్పుడు ఖచ్చితంగా అందరూ సహకరించాలి. నా వంతుగా what little I can do, నా వంతుగా పూర్తిగా నన్ను అడగడం తక్షణం మా బ్యాంక్కి పూర్తిగా కూడా వెనకాల తీసుకున్నారు. మా నిధులతోనే కట్టుకుని ఈ రోడ్డు వైడింగ్ చేసి చేయాలి. ఎందుకంటే రోడ్డు వైడింగ్ అయితే మన జాగా పోతుందని బాధపడాల్సిన అవసరం లే. ఎంత రోడ్డు వైడ్ ఉంటే అంత జాగాకు విలువ పెరుగుతుంది, లుక్ పెరుగుతుంది, అందం పెరుగుతుంది. ఆ దాంతో కూడా మొత్తం సిటీకే అందం పెరుగుతుంది. చిత్తూరు అంటేనే చాలా బాగుంది, అక్కడికి వెళ్ళాలి మనం, అక్కడ ఉండాలి, అక్కడ బ్రతకాలి అనే ఒక ఫీలింగ్ వస్తుంది పబ్లిక్ లో. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని జగన్ గారిని, ఇంకా పెద్దల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు ఖచ్చితంగా అందరూ సహకరించాలి, దేవుడు కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.